అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిది మార్చి నుంచి పదిహేను మార్చి వరకు ఇక కన్యా రాశి వారి ఫలితాలను చూస్తే వీరి కాన్సన్ట్రేషన్ అంతా కూడా వీరి యొక్క జీవిత భాగస్వామి, వీరి వ్యాపారము, ఆర్థికపరమైన విషయాలు, అలాగే వీరి యొక్క ఖర్చులు, ఇలాగా వీటి మీదే ఎక్కువగా ఉండబోతోంది. అయితే ఈ ఈ వారం మాత్రం ఖచ్చితంగా వీరికి కుటుంబం గురించి వీరు ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నారు. అలాగే కొంతవరకు రుణాలు తీర్చాలి అనే ఒక ఆలోచన కూడా వీరు చేస్తూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించడంతో పాటు కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా కొంత మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఏమిటి అనంటే కొంత అంటే మీరు అనుకున్న విధంగా పనులు అవి నడుస్తున్నా, ఆర్థికంగా కొంత మీకు ప్రయోజనకరంగా ఉన్నా కూడా పనులు ఆలస్యంగా అవుతూ ఉంటాయన్నమాట. అలాగే చూడండి, ఇందాక నేను చెప్పినట్టుగా కొంత ఆర్థికంగా మీకు ఖర్చులు ఉంటున్నాయి. అలాగే అనుకున్న విధంగా మీరు ఎంతో అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆ అమౌంట్ రాకపోవటము సమయానుకూలంగా, లేదా వచ్చినా మీకు అంత హ్యాపీనెస్ని ఇవ్వకపోవడం, అలాగే కొంత భార్యాభర్తల మధ్యన కూడా కొంత అండర్స్టాండింగ్ డిఫరెన్సెస్ రావటం, లేకపోతే మీ మీ జీవిత భాగస్వామికి కొంచెం అనారోగ్య పరిస్థితులు ఉండటం, లేక వారికి రుణ బాధలు ఎక్కువగా ఉండటం, అలాగే వారి వృత్తి వ్యాపారాల రీత్యా వారికి కొంత ఒడిదుడుకులు ఉండటం, ఇలాంటివన్నీ కూడా కొంత చికాకునైతే కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే బేసిక్గా మీరు ఏంటంటే కొంతవరకు మీరు చేసే ప్రతి పని కూడా కొంత ఆచితూచి ఎంత బాగా మీరు చేస్తున్నా కూడా ఇందులో కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కనుక మీరు సమస్యలకి తగిన పరిష్కారం అనేది మీరు వెతుక్కుంటూ ఉంటారు. అలాగే ఆ దిశగానే మీరు వెళ్తూ ఉంటారు. కోర్టు విషయాలు కూడా కొంత తలనొప్పిగా మారే అవకాశాలు కనపడుతున్నాయి. పెద్దగా ఇవి మీకేమీ అంత ప్రయోజనకరంగా ఉండవన్నమాట. ఇవన్నీ పోస్ట్పోన్ అవుతూ ఉండటం, లేకపోతే సరైన వ్యక్తులు మీకు మంచి సలహాలు ఇవ్వకపోవటం, లేదా ఎవరైనా మీ మీరు వాటికి సంబంధించిన వ్యక్తులే మీకు సరైన దారి చూపించకపోవటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటేనండి మనకి ఇంకా ఇక్కడ బుధుని వక్రగతి, బుధుని వక్రగతి, అలాగే ఆ బుధుని వక్రగతితో పాటు శుక్రుని వక్రగతి, తర్వాత శని మారుతాడు, ఇప్పుడైతే రవి మారుతున్నాడు, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక రకమైన సమస్యని ఎక్కువగా మీకు ఇబ్బందికి గురి చేస్తుంటాయి. ముఖ్యంగా ఇందాక చెప్పినట్టు జీవిత భాగస్వామితోటి పొరపొచ్చాలు రావటం, కోర్టు వరకు వెళ్ళటం, వారితోటి అభిప్రాయ భేదాలు రావటం, ఆస్తి తగాదాలు ఉండటం, వారు మీరు చెప్పిన మాట వినకపోవటం, ఇలాగ ప్రతి విషయంలో కూడా ఎక్కడో అక్కడ కొంత మీకు చికాకు మాత్రం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ఈ వారం మాత్రం మీరు ఖచ్చితంగా ఉమామహేశ్వరుల స్తోత్రం ఏదైతే ఉందో అది చదివేందుకు ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మేము ఏప్రిల్ ఐదో తారీఖున తలపెట్టిన ఆ మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము, అలాగే శనైశ్చర నవగ్రహ పూర్వక దోష నివారణ రుద్రహోమము, ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. ఎటువంటి గ్రహానికి సంబంధించిన దోషాన్నైనా కూడా తొలగిస్తుంది. అలాగే శని కూడా మారబోతున్నాడు కనుక చక్కటి ఫలితాలను ఇస్తుంది అనమాట. శని మారుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. ఈ శని మారటం వలన ఇంకా మీకు మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఇన్ని గ్రహాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా కొంత ఇబ్బంది అనేది కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి కొంచెం వ్యాపార పరంగా, ఆర్థిక పరమైన విషయాల్లో అలాంటి వాటిల్లో కొంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటూ ఉంటారు. కనుక ఈ ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి మేము తలపెట్టిన మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము, అలాగే శనైశ్చర నవగ్రహ పూర్వక దోష నివారణ రుద్రహోమం కనుక మీరు చేయించుకుంటే తప్పనిసరిగా మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి.